గారికి సోనియాకి పెళ్ళైనట్టు పెడుతుంటారు ఇద్దరు.
ఆరు వేలు ఏడు పడుతుంది. ఎందుకని బాబు ఎదుగుతున్నాను.
యూట్యూబ్లో పెడతారు. నాడు నాడు ఇలా కటింగ్, నేడు ఇలా మిషన్.
నాడు నేడు అని వేస్తారా?
మీరు ఓపెన్ చేసి చూసుకుని వెళ్ళండి. యూట్యూబ్లోకి వెళ్ళి multi visakha అని కొడితే chandrika chandrika అని వస్తుంది. అందులో చూస్తే మీ ఫోటో వచ్చేస్తుంది. యూట్యూబ్లోకి వెళ్ళి multi visakha అని కొట్టండి, multi visakha అని.
యూట్యూబ్లోకి వెళ్ళి multi visakha, మీది multi visakha అండి యూట్యూబ్.
అది ఓపెన్ చేయవరకు chandrika chandrika అని వస్తుంది అనమాట. అందులో వచ్చేస్తాయి మొత్తం మన ఏరియాలో అన్నీ. ఈ మ్యూజిక్ పెడతాం, ఈ మాటలన్నీ డిలీట్ చేస్తాం.
దింతకు దింతకు దిన్ అని.
చంద్రబాబు నాయుడు పెట్టాం, పసుపులేటి బాలరాజు బాబ్జీ చాలా పెట్టాం. మీకు సురేంద్ర బాగేది కదా, మళ్ళా సురేంద్ర ఫోన్ చేస్తాడు, ఎందుకంటే ఎప్పుడు నెట్లోనే ఉంటాడు చెల్లగలిగితేనా.
ఇందులో వీడియో బాగా వస్తుందండి.
బ్రహ్మాండంగా
చూడండి వీడియో ఎలాగంటే ఆప్షన్ ఎలా చూపించండి నాకు.
చూస్తారు.
టెస్ట్ సెర్చ్ వచ్చినా బాగున్నాను.
ఒక్కొక్కరిది ఒక్కొక్కలా ఉంటుంది ఆప్షన్, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఇప్పుడు ఛానల్ వాళ్ళు కూడా పెద్ద కెమెరా కంటే ఇదే బెస్ట్ వాళ్ళకి.
అంటే
అంటే తొందరగా ఇది లోడ్ అయిపోద్ది నెట్లో. ఆ పెద్ద కెమెరా తీసిన తొందరగా లోడ్ అవ్వవు, ఎక్కువ ఇది వస్తుంది. ఇది బఫర్ అయిపోయి ఉంటుంది కదా చిన్న వీడియో కాబట్టి ఈ ఛానల్కి ఎక్కువ ఇదే ఇప్పుడు.
కొంత టైట్గా సేపు చూసుకో, చూసుకో అలాగే పెట్టు.